2024 ఆగస్టు 22న మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు. ఈ రోజు కోసం ప్రతి సంవత్సరం మెగా ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఈసారి చిరు అభిమానులకు పండుగే. ఎందుకంటే మెగాస్టార్ నటించిన biggest blockbuster commercial movie Indra. Indra rerelease Chiru పుట్టినరోజునే అని చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా indra సినిమా గురించే మాట్లాడుకుంటున్నారు. మెగాస్టార్ సైతం ఈ సినిమా గురించి చెబుతూ ఓ వీడియోను సోషల్ మీడియా ద్వారా షేర్ చేసిన ఆయన అనుభవాలను పంచుకున్నారు. ఇంద్రసేనారెడ్డి అంటేనే ఒళ్ళు గగుర్పొడుస్తోంది. ఆ సినిమాకు ఉన్న పవర్ అలాంటిది. indhra అంతటి పెద్ద విజయాన్ని సొంతం చేసుకోవటానికి ప్రధాన కారణం కథ. చిత్రం కోసం పనిచేసిన ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టి పనిచేశారు. అందుకే indhra అంతటి పెద్ద విజయాన్ని సొంతం చేసుకోవటానికి ప్రధాన కారణం కథ. చిత్రం కోసం పనిచేసిన ప్రతి ఒక్కరూ కూడా మనసు పెట్టి పనిచేశారు. అందుకే indhra ఇప్పటికీ మనందరి మనసులో ఉంది. సినిమాలోని ఏ సీన్ చూసినా కూడా మొత్తం సినిమా చూడాలి అనిపించే విధంగా indhra సినిమా ఉంటుంది. నేను నటించిన సినిమాల్లో అత్యంత సాంకేతిక విలువలు ఉన్న ఉత్తమ కమర్షియల్ సినిమా indhra. ఈ సినిమా సాంకేతిక పరిజ్ఞానం చాలా అద్భుతం. ఒక పక్కా కమర్షియల్ సినిమాకు సరైన ఉదాహరణ indhra సినిమా. దర్శకులు గోపాల్ గారు ఈ సినిమాను అద్భుతంగా తీశారు. vyjayanthi movies వారు చాలా నమ్మకం పెట్టి ఈ సినిమా నిర్మించారు. 22 ఏళ్ల తర్వాత indhra సినిమాను మళ్లీ వెండి తెరపైకి తీసుకువచ్చే ప్రయత్నం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ తరం ప్రేక్షకులకు ఖచ్చితంగా indhra సినిమా నచ్చుతుంది అని చిరంజీవి వీడియోలో తన సంతోషాన్ని అభిమానులతో పంచుకున్నారు. మరోవైపు ఈ సినిమా డైరెక్టర్ బి గోపాల్ గారు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ indhra షూటింగ్ సమయంలో జరిగిన కొన్ని సంఘటనలను ఆయన గుర్తు చేసుకున్నారు. indhra చిత్రంలోని దాయి దాయి దామ్మా అంటూ అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ పాట. ఈ పాట మేకింగ్ కోసం చిరంజీవి పడిన కష్టం అంతా ఇంతా కాదు. ప్రతి సినిమాలో చిరంజీవి గారు ఏ స్టెప్ అయినా అవలీలగా చేసేస్తారు. కానీ ఈ పాటలో వీణ స్టెప్ కోసం చాలా హార్డ్ వర్క్ చేశారు. ఈ పాట కోసం 5 గంటల పాటు ప్రాక్టీస్ చేశారు. లారెన్స్ మాస్టర్ పర్ఫెక్ట్గా వచ్చింది, రిహార్సల్స్ అవసరం లేదన్నయ్యా అని చెప్పినా మెగాస్టార్ మాట వినలేదట. రిహార్సల్స్ చేయాల్సిందే అని పట్టుబట్టి మరీ ప్రాక్టీస్ చేశారు. సినిమా అంటే అంత డెడికేషన్. చిరంజీవి గారిలో సినిమా అంటే అంత తపన, కసి ఉంటాయి అని చెప్పారు బి గోపాల్. ఇలా డెడికేషన్తో ఉన్నారు కాబట్టే చిరు మెగాస్టార్ అయ్యారు. Indra cinema heroine Sonali Bendre Indra చిత్రంలో చిరంజీవితో తనకు ఉన్న అనుభూతిని పంచుకుంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోను విడుదల చేశారు. నాకు vyjayanthi movies బ్యానర్లో పనిచేయటం చాలా గొప్ప అనుభూతి. ashiwini datt గారు నన్ను షూటింగ్ జరుగుతున్నన్ని రోజులు బాగా చూసుకున్నారు. చిరంజీవి గారితో కలిసి నటించడం నా అదృష్టం. షూటింగ్ మొత్తం నేను ఎంతో బాగా ఎంజాయ్ చేశాను. కానీ చిరంజీవి గారితో డాన్స్ వేయాల్సిన రోజు మాత్రం చాలా భయపడేదాన్ని.
ఎందుకంటే ఆయనతో సమానంగా డాన్స్ చేయటం పెద్ద సాహసం. రేపు ఉదయం సాంగ్ షూటింగ్ ఉంది, చిరంజీవి గారితో కలిసి డాన్స్ వేయాలి, ఎలా చేస్తానో ఏంటో అని భయంతో ఆ రోజు రాత్రి మొత్తం నిద్ర కూడా పోలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయనతో కలిసి వీణ స్టెప్ని కొరియోగ్రాఫర్ వేయమంటాడేమో అని చాలా భయపడ్డాను. కానీ నాకు వేరే స్టెప్ ఇచ్చి బ్రతికించారు. నా కెరీర్ను మలుపు తిప్పిన ఈ చిత్రం మరోసారి గ్రాండ్గా రీరిలీజ్ అవ్వటం చాలా సంతోషం. ఈ చిత్రాన్ని నేను కూడా థియేటర్స్లో చూస్తాను అంటూ చెప్పుకొచ్చింది సోనాలి బింద్రే. 2002లో రిలీజ్ అయిన ఇంద్ర ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో రికార్డ్స్ క్రియేట్ చేసింది. 50 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుని అప్పటి సౌత్ ఇండస్ట్రీలో హైయెస్ట్ గ్రాసింగ్ సినిమాగా ఫస్ట్ ప్లేస్ సాధించింది. ఈ రికార్డ్స్ 2005లో రజనీకాంత్ చంద్రముఖి రిలీజ్ అయ్యే వరకు అలాగే ఉన్నాయి. telugu, కన్నడ, ఒడిశా స్టేట్స్తో కలిపి ఇండియా వైడ్ 268 థియేటర్స్లో రిలీజ్ చేశారు ఈ సినిమాను. కాగా 151 సెంటర్స్లలో 50 రోజులు ఆడి రికార్డు సాధించింది. వీటిల్లో 9 కర్ణాటక, 2 ఒడిశాలోని థియేటర్స్ ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఇక 100 రోజులు 122 సెంటర్స్లో ప్రదర్శించగా 4 కర్ణాటకలోనివి. ఇలా 2002లో ఇంద్రసేనుడి ప్రభంజనం ఎన్నో రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఇలా ఇంద్ర సినిమా 151 కేంద్రాలలో 50 రోజులు, 120 కేంద్రాలలో 100 రోజులు, 32 కేంద్రాలలో 175 రోజులు ప్రదర్శితమై మొట్టమొదటి ఇండియన్ సినిమాగా చరిత్ర సృష్టించింది. చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. ఇక ఇప్పుడు రీ రిలీజ్ విషయానికి వస్తే ఇంద్ర సినిమాను ఆగస్టు 22న 4K వర్షన్లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఆగస్టు 17 శనివారం నుంచి అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభించగా అడ్వాన్స్ బుకింగ్స్కి ప్రపంచవ్యాప్తంగా అభిమానుల నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకి వస్తున్న బజ్ చూస్తుంటే రీ రిలీజ్ చిత్రాలలో ఆల్ టైమ్ రికార్డును నెలకొల్పినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అయితే రీ రిలీజ్ చిత్రాలలో ప్రస్తుతం మురారి నెంబర్ 1 గ్రాసర్గా నిలిచింది. సుమారు 10 కోట్ల రూపాయల గ్రాస్ని రాబట్టిన ఈ సినిమాను ఇంద్ర దాటుతుందో లేదో వేచి చూడాల్సిందే. అయితే ఇలాంటి రికార్డ్స్ మన చిరుకి కొత్త కాదు. 1978లో ప్రాణం ఖరీదు సినిమాతో ఎంట్రీ ఇచ్చి ఆస్కార్ అవార్డుల ఫంక్షన్కు ఇన్వైట్ చేసే స్థాయికి వెళ్లిన ఘనుడు చిరంజీవి. ఇలా ఆస్కార్ అవార్డుల ఫంక్షన్కు ఇన్వైట్ చేయబడిన మొట్టమొదటి సౌత్ ఇండియా యాక్టర్గా చిరంజీవి చరిత్రకెక్కారు. 1987లో Academy of Motion Picture Arts and Sciences చిరంజీవిని ఇన్వైట్ చేసింది. ఈ విషయం చాలా మందికి తెలీదు. ఇలా చిరు నటుడిగా ప్రస్థానం మొదలుపెట్టి ఇప్పుడు మెగాస్టార్ అయ్యారు. ఏం పని చేసినా అది ప్రజలకు మేలు చేయాలని చిరంజీవి బ్లడ్ బ్యాంక్ మొదలుపెట్టి ఎన్నో జీవితాల్లో చిరు వెలుగులు నింపారు. అందుకే ఓ నటుడిగా ఓ మెట్టు మీదనే ఉన్నా దేవుడిగా మరో మెట్టు ఎక్కేశారు చిరు. ఆయన పేరే ఓ బ్రాండ్. ఆయన ఇచ్చిన పిలుపుతో మెగా ఉప్పెనలా వచ్చి ప్రకృతి ప్రకోపానికి బలైన కేరళకు సాయం అందించారు. అందుకే అంటారు చిరు అంటే అభిమానుల గుండెల్లో మెగా జ్యోతి అని. ఒక అన్నగా, తమ్ముడిగా, నాన్నలా, బాబాయిలా, బావలా, సోల్జర్లా, స్వాతంత్ర సమరయోధుడలా ఇలా ఏ క్యారెక్టర్ చేసినా ఒదిగిపోయిన మెగాస్టార్ చిరంజీవికి మా తరపున ఇవే మా శుభాకాంక్షలు. Once again happy birthday megastar.